నమస్తే, welcome to S V News. Pandit Deendayal Upadhyaya నూట తొమ్మిదవ జయంతి వేడుకలను నల్గొండ డ్వాబ్ సంస్థ ప్రధాన కార్యదర్శి పొనగోటి చొక్కారావు సహకారంతో నకిరేకల్ లయన్స్ వృద్ధాశ్రమం ట్రస్ట్లో లయన్స్ క్లబ్, నవ్య క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా వృద్ధులను శాలువతో సన్మానించారు. మాట్లాడుతూ ఇంతకాలం నల్గొండ అంధుల పాఠశాలను స్థాపించి కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని, విద్యార్థుల సంఖ్య తగ్గిపోయినందున పాఠశాలను మూసివేయాల్సి వచ్చిందన్నారు. ఇక నుండి తమ సంస్థ ఆధ్వర్యంలో విస్తృతమైన సేవా కార్యక్రమాలను నిర్వహించనున్నామని తెలిపారు. అందులో భాగంగా తొలి కార్యక్రమం తాటికల్లు వృద్ధాశ్రమంలో చేపట్టడం జరిగిందన్నారు. కార్యక్రమంలో నకిరేకల్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడు Kandala Papireddy, trust chairman N Rammohan Rao, Bachupalli Prakash Rao, Nakrekal Lions Club Navya club అధ్యక్షులు Repala Satish and Ramadevi, doctor Veerabrahmam, trust కార్యదర్శి యాదగిరి రెడ్డి, క్లబ్ కార్యదర్శి సూర్యచంద్రరావు, గుండ్లపల్లి నారాయణ, రఘునమ్మ, శ్రీలత డ్వాబ్ ఉపాధ్యక్షుడు దేవిరెడ్డి, లింగారెడ్డి, యాదగిరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వృద్ధాశ్రమంలో జర్నలిస్టు డే వేడుకలు నిర్వహించారు. జర్నలిస్టులను సన్మానించారు. సందర్భంగా వృద్ధాశ్రమం ఆవరణలో మొక్కలు నాటారు.